కార్తీక మాసం స్పెషల్ కందా బచ్చలి ఖచ్చితంగా తినాల్సిందే. కార్తీక మాసం స్పెషల్ రెసిపీ అండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకునే రెసిపీ అనమాట. వారం రోజులైనా నిల్వ ఉంటుంది. ఇప్పుడు కందా బచ్చలి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను అర కేజీకి ఎక్కువ, కేజీకి తక్కువ ఉంటుందండి. కందగడ్డను తీసుకుని పైన పిచ్చంతా చెక్కుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని కుక్కర్లో వేసుకుని కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు, మీ దగ్గర పచ్చి చింతకాయలు ఉంటే పచ్చి చింతకాయలైనా వేసుకోవచ్చు. కొంచెం నీళ్లు పోసుకుని 3 నుంచి 4 విజిల్స్ వేయించుకోవాలి. ఈ కంద చల్లారేలోపు మనం బచ్చల్ని కట్ చేసుకుందాము. ఇక్కడ నేను మొక్క బచ్చలు అయితే తీసుకుంటున్నానండి. ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం కాడలు కూడా ఉండేలాగా కట్ చేసుకుంటే బాగుంటుంది. స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్ళు పోసి శుభ్రంగా ఉడికించుకోవాలి. కాడలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికితే సరిపోతుందన్నమాట. ఇలా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఆకుని ఒక స్ట్రైనర్లో వేసుకుని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేయండి, చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు మనం కందా బచ్చల్లోకి ఆవను ప్రిపేర్ చేసుకుందాము. ఆవపిండి ఖచ్చితంగా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఉప్పు, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని ఇలా ముద్దలో నూరుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కంద ముక్కలను కూడా వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ ముక్కలు కూడా బాగా చల్లారి పెట్టుకోవాలండి. మనం ముందుగా వేసుకున్న చింతపండుని కూడా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఉడికించుకున్న కంద ముక్కల్ని స్మాషర్తో మెత్తగా నలుపుకోవాలండి. ఇలా నలుపుకున్న ఈ కంద ముక్కల్లోకి మనం ముందుగా బచ్చలను ఉడికించి పెట్టుకున్నాం కదండి. ఈ బచ్చలను కూడా బాగా పిండేసుకుని మొత్తం బచ్చలంతా ఈ కందలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కంద బచ్చలు రెడీ అవుతుందండి. చాలామంది కందని బచ్చల్ని రెండు కలిపి ఉడికించేసుకుంటారు, దానికంటే టేస్ట్ ఇదే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ కంద బచ్చలి వేసుకున్నాం కదండి, ఇందులోకి కొంచెం చింతపండు రసం వేసుకోవాలి. అలాగే కొంచెం బెల్లం పొడి వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, ఆవాలు ముద్ద నూరుకుని పెట్టుకున్నాం కదండి, ఆ ముద్దను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీన్ని టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోకపోయినా బెల్లం సరిపోకపోయినా ఇప్పుడే వేసుకుని కలిపేసుకోవచ్చండి. ఇలా కలిపేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు వేసుకోవాలి. కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మనం కందా బచ్చలికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే కందా బచ్చలి ఉడికితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజులు మనకు నిల్వ ఉంటుందన్నమాట. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వనభోజనాలు పెడతాము. వనభోజనాలకి మేము కందా బచ్చలి మేమే ప్రిపేర్ చేస్తామండి. కావాలని అడిగి మరీ వేయించుకుంటారనమాట, అంత బాగుంటుంది. పోపులన్నీ వేగిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి గుండా 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండు కారం వేసుకునే కంటే ఎండుమిర్చి గుండా వేసుకుంటేనే కందా బచ్చలకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కందా బచ్చల్ని ఈ ఆయిల్లో వేసుకుని ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి గరిటతో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది అనమాట. హై ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక్క 10 నిమిషాలు ఉడికించుకుంటే మనకి కందా బచ్చలు రెడీ అయిపోతుందండి. మనకి వేడి మీద ఉన్నప్పుడు కొంచెం పలచగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, కానీ చల్లారిన తర్వాత ఇది గట్టి పడిపోతుంది. ఇక్కడ నాకు కొంచెం స్వీట్ తక్కువ అయిందండి, ఇంకొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కందా బచ్చలు రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.